Siddipet జిల్లా దుబ్బాక మండలం బల్వంతపూర్ గ్రామంలోని వడ్డెర కాలనీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సౌడు స్వామి దుబ్బాక ఏఎంసీ చైర్మన్ కొంగర్ రవితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని స్వామి ఓటర్లను కోరారు. అనంతరం మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో సర్పంచ్గా గెలిపిస్తే తెలంగాణ ప్రభుత్వం సహకారంతో గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. అలాగే గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని స్వామి పేర్కొన్నారు.
గ్రామ ప్రజలకు నమస్కారం. అభివృద్ధి పథంలో బలవంతపూర్ గ్రామం నడవాలంటే అధికారం పార్టీ ఉన్నది, దానికి సపోర్ట్గా మేము అందరం పనిచేస్తున్నాం. కాబట్టి బలవంతపూర్ గ్రామాన్ని ఒక అభివృద్ధి పథంలో నడపాలంటే యువత సహకారంతో నాకు అందరూ ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుతున్నా. అదేవిధంగా సీసీలు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, ఇతర గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వ ఫలాలు అందించడానికి మా చైర్మన్ గారు మాకు అందుబాటులో ఉంటారు. కాబట్టి వారందరి సహకారంతో మేము గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి శాయశక్తులా కృషి చేస్తామని అందరూ దయచేసి అత్యధిక మేరతో ఓటేసి అత్యధిక మేరతో గెలిపించగలని కోరుతా ఉన్నాం. మీ అమూల్యమైన ఓటేసి 4వ నంబర్పై మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాం.
బల్వంతాపూర్ గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సౌడ్ స్వామి సీరియల్ నెంబర్ 4 బాల్ గుర్తుకు కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుంది. నిన్న జరిగినటువంటి మొదటి విడత ఫలితాలలో కాంగ్రెస్ ప్రభంజనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు ఆలోచించాలి. ఏ అభివృద్ధి కావాలన్నా సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, పైలట్ ప్రాజెక్టు కింద మన గ్రామాన్ని ఎంపిక చేసుకొని 100కు పైగా ఇందిరమ్మ ఇల్లులు మంజూరు చేయడం జరిగింది. 135 రేషన్ కార్డులు మన గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. ఏదైనా మన గ్రామానికి మొట్టమొదటిగా ఐకేపీ సెంటర్లో కూడా మొన్న నూతనంగా వరి మిషన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి దయచేసి గ్రామ ప్రజలు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టయితే తప్పకుండా గ్రామంలో ఆ పరిపాలన సౌలభ్య దిశగా నడుస్తుంది. కాబట్టి అధికార పార్టీకి ఆశీర్వదించి ఓటేస్తే గ్రామాన్ని దుబ్బాక మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యంగా పనిచేస్తాం. యువత ఆకాంక్షలకు అనుగుణంగా ప్రతి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.